Nandamuri Balayya ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న చిత్రం డాకు మహారాజా. ఈ చిత్రంలో ఆయన ఎంతో ఎనర్జెటిక్గా చేశారు. ఆయన గుర్రపు స్వారీలు కానీ, ఆయన కత్తి ఫైట్లు కానీ ఇవన్నీ ఎంతో అద్భుతంగా చేశారు. మనం పోస్టర్లో చూసినట్లయితే ఆయన ఈ వయసులో అంత పెద్ద రిస్క్ చేశారంటే మామూలు విషయం కాదు. అంత ఇంట్రెస్ట్తో ప్రేక్షకుల కోరిక మేరకు ఆయన ఎంతో కష్టపడుతుంటారు. ఆయన ఎనర్జీ మామూలు విషయం కాదు. ఆ వయసులో మనలాంటి వాళ్ళైతే చిన్న పని కూడా చేయలేమేమో. అయితే నందమూరి బాలయ్య మాత్రం ఎంతో ఎనర్జెటిక్గా గుర్రపు స్వారీలు చేస్తూ చాలా వరకు డూప్ లేకుండా చేస్తుంటారు. గతంలో కూడా చాలాసార్లు ఫ్రాక్చర్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్నో దెబ్బలు తగిలించుకొని మరీ రిస్కులు చేస్తుంటారు నందమూరి బాలయ్య. బాలయ్య ఇంత రిస్కులు చేయడానికి కారణం అభిమానుల కోరిక మేరకే. ఆయన డూపులు ఎక్కువగా పెట్టరంటూ నిర్మాతలు తెలియజేస్తుంటారు. అయితే ఆయన ఎనర్జీ చూసిన Keerthi Suresh అద్భుతమైన కామెంట్లు చేశారు. ఎంతో ఎనర్జెటిక్గా పోస్టర్లు కనబడుతున్నాయి. జై బాలయ్య అంటూ అద్భుతమైన కామెంట్లు చేశారు. ఇక ఈమె కూడా ఒక సినిమా ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నట్లు సమాచారం. గతంలో కూడా ఒక ఛాన్స్ వచ్చినా మిస్ చేసుకుంది. ఇక నందమూరి బాలయ్య ఈ సినిమాలో ఇద్దరు కొత్త క్యారెక్టర్లను సృష్టిస్తున్నారు. ఆ క్యారెక్టర్ల కోసం సిద్ధును అలాగే విశ్వక్ సేన్ని ఇద్దరు కూడా ఈ డాకు మహారాజా చిత్రంలో పెట్టుకున్నట్లు సమాచారం. ఇక త్వరలోనే సంక్రాంతి కానుక రాబోతుంది ఈ సినిమా. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.